Akashvani శ్రోతలకు నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తితో మాట్లాడబోతున్నాం. ఈ వ్యక్తి గురించి మీకు ఇంతకుముందు తెలిసి ఉండొచ్చు, అయితే ఇవాళ మాత్రం ప్రత్యేక వ్యక్తి. ఎందుకంటే ఇటీవల ఆయన తీసుకొచ్చిన సినిమా గురించి, మన సినిమా ఫస్ట్ రీల్, ఈ పుస్తకం ఇవాళ ఏ రకంగా చూసుకున్నా కూడా ఒక సంచలనం, లేదా ఆ రంగానికి సంబంధించిన అందరి నోళ్లలో నానుతూ ఉంది. అసలేమిటి ఈ ఫస్ట్ రీల్ అంటే ఏంటి, దీని వెనక కథ ఏమిటి, ఇంత శ్రమ దీనికి ఎందుకు పెట్టాల్సి వచ్చింది, వీటన్నిటి గురించి ఆ పుస్తక రచయిత, సీనియర్ పాత్రికేయులు రెంటాల జయదేవ్ గారు మన ఆకాశవాణి స్టూడియోస్కి వచ్చారు. నమస్కారం అండి జయదేవ్ గారు.
నమస్కారం గోపిచంద్ గారు.
నిన్నటిదాకా నా దృష్టిలో మీరు రెంటాల జయదేవ, ఈ రోజు నుంచి ఫస్ట్ రీల్ జయదేవ అని పిలుస్తారో అనిపిస్తుందండి.
Thank you sir. అది మీ అభిమానం, పుస్తకం చదివిన పాఠకుల ఆదరణ.
అంటే సినిమా మీద ఇంత పరిశోధన, దాదాపు 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు పరిశోధన చేసి దక్షిణ భారత సినిమా మీద ఒక సమగ్రమైన పుస్తకం తీసుకొచ్చారు. సహజంగా పరిశోధన అనేది విశ్వవిద్యాలయ స్థాయిలో ఎంఫిల్ కోసం, పిహెచ్డి కోసం వివిధ భాషల్లో అంటే వివిధ అంశాల్లో జరుగుతూ ఉంటుంది. సాహిత్యంలో అనేక అంశాల మీద, అదేవిధంగా మనకి విజ్ఞాన శాస్త్రం వస్తే అనేక అంశాల మీద ఆ పరిశోధన నిరంతరం సాగుతూ ఉంటుంది. అయితే భిన్నమైన అంశం, ఎక్కడా ఎవరితో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా అట్లా చేయటానికి కారణం ఏమిటంటారు?
నిజానికి గోపిచంద్ గారు, మీరు అడిగిన పాయింట్లో నేను కూడా ఇది విశ్వవిద్యాలయంలో చేయాలని, నేను మద్రాసులో పనిచేస్తున్న రోజుల్లో, ఇండియా టుడే మ్యాగజైన్లో పనిచేస్తున్న రోజుల్లో మద్రాసు యూనివర్సిటీలో నేను పిహెచ్డికి రిజిస్ట్రేషన్ చేయించుకున్నా 1999 చివర 2000 మొదట్లో. TELUGU సినిమా మాట మీద, డైలాగ్స్ మీద చేయాలని చెప్పేసి నా పరిశోధన అంశం దాని మీద తీసుకున్న తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత 6 ఏళ్ళు 7 ఏళ్ళు చేశాను. 7 ఏళ్ల పాటు చేసిన తర్వాత అప్పటికి ఇంకా ఇంత ఇంటర్నెట్ రాలేదు, ఈమెయిల్స్ కూడా ఒక కంప్యూటర్లో ఉంటే ఒకళ్ళు లేస్తే ఇంకొకళ్ళు చూసుకోవాల్సిన పరిస్థితి, మామూలు మొబైల్సే తప్పితే ఇంత స్మార్ట్ ఫోన్ లేవు. ఆ రోజుల్లో పరిశోధన చేయడానికి కొంచెం ఇబ్బంది అయ్యింది. మా గైడ్కి మొదటి నుంచి కూడా సినిమా మీద కంటే కూడా వేరే సాహిత్యం అంశం మీద చేయండి అని చెప్పేసి TELUGU శాఖలోనే చేస్తున్నాను ఆయన మొదటి నుంచి చెబుతూ వచ్చారు. చివరికి ఏమైందంటే నా రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అయిపోయే పరిస్థితికి వస్తే చివరికి నేను మా గైడ్ మాటకి తల వంచి ఆ పరిశోధనాంశాన్ని మార్చుకొని సాహిత్యం మీద నేను పరిశోధన చేసేసాను. నాకు డాక్టరేట్ 2010లో వచ్చేసింది. కానీ మొట్టమొదటి మొదలుపెట్టినటువంటి దక్షిణ భారత సినిమా లేదా TELUGU సినిమా తాలూకు చరిత్ర మీద పరిశోధన ఏదైతే ఉందో ఆ 2000 నుంచి కొన్ని కొనసాగిస్తూనే వచ్చాయి. అది నా ప్యాషన్గా, అది కేవలం నా వృత్తితో పాటు నాకు ఒక వ్యావృత్తిగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ఊరికి వెళ్ళిన లైబ్రరీలు చూడడము, అక్కడున్న ప్రముఖుల్ని కలవడము, అక్కడున్న పెద్దవాళ్ళు ఎవరితో అయినా ఇంటర్వ్యూలు చేయడం, ఆ కాలం వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళ అనుభవాలు సేకరించడం, ఇలా చేసుకుంటూ వచ్చి కరెక్ట్గా 25 ఏళ్ళు పూర్తి అయిన తర్వాత మొన్న గడిచిన సంవత్సరం 2024 డిసెంబర్లో మన hyderabad బుక్ ఫెయిర్లో దీన్ని ఒక పుస్తక రూపంలోకి తీసుకురావడం జరిగింది, మన సినిమా ఫస్ట్ రీల్. దీనిలో ప్రపంచంలోకి సినిమా ఎలా వచ్చింది, ప్రపంచంలో సినిమా నుంచి భారతదేశంలోకి సినిమా ఎలా వచ్చింది, ఆ సినిమా మొదటి రోజుల్లో మూకీగా అంటే సైలెంట్ సినిమా అంటాము, మాటలు లేని సినిమా. దక్షిణ భారతదేశంలో సైలెంట్ సినిమా ఎలా వచ్చింది, దక్షిణ భారతదేశంలో వచ్చిన సైలెంట్ సినిమా నుంచి తర్వాత టాకీలుగా అంటే మాటలు ఉన్నటువంటి సినిమాల కింద ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మాటలు ఉన్న సినిమాలుగా ఎలా వచ్చింది, అదంతా ఉంది. TELUGU, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ ఈ 5 భాషలకు సంబంధించిన మొట్టమొదటి రోజుల్లో జరిగినటువంటి చరిత్ర, మొట్టమొదటి టాకీల చరిత్ర ఈ పుస్తకంలో ఉంది సార్.
అంటే ముఖ్యంగా ఈ పుస్తకం రాకముందు దాకా అనేక అంశాల్లో మనకి కొన్ని విషయాలు, ఇది అప్పుడు జరిగింది, ఇది ఇప్పుడు జరిగింది, ఇది అప్పుడు విడుదలైంది అనేవి నోటి మాటగా ఇంతవరకు మనం చూసాం, పుస్తకాల్లో కూడా రికార్డ్ అయింది. అయితే మీ పుస్తకం వచ్చిన తర్వాత కొన్నిట్లు అది కాదు ఆధారంగా ఇప్పుడు సినిమా రిలీజ్ డేట్ కాడి నుంచి ఈ సినిమా తమిళంలో ముందా, తెలుగులో ముందా, ఇట్లా అనేక కొత్త అంశాలు వచ్చినాయి. అంటే వీటి మీద చర్చ ఇప్పుడు ఎంతవరకు వచ్చిందంటారు? ఎందుకంటే ఒక సినిమా, ఒక పుస్తకం వచ్చి కొత్త అంశం మీద ఒక డిబేట్ జరుగుతుందంటే ఆ పుస్తకం విజయవంతమైనట్లు లెక్క.
అవునండి. నిజానికి ఈ పుస్తకం విజయవంతం అయింది, జనాలందరూ మాట్లాడుకుంటున్నారంటే, మీరు అన్నట్టుగా జనం మాట్లాడుకుంటున్నారంటేనే అది ఒక విజయానికి సూచిక. కాకపోతే ఎందుకు మీరు ఇంత పరిశోధన చేసి ఈ ప్రూఫ్లన్నీ పెట్టి చేశారు అంటే, దురదృష్టవశాత్తు అంటే నేను ఈ మాట అంటే కొంతమంది కోపం రావచ్చు కానండి, నేను కూడా మనందరూ TELUGU వాళ్ళందరికీ కూడా మన సంస్కృతి మీద, మన సాహిత్యం మీద, వివిధ రంగాల్లో ఉన్నటువంటి మన చరిత్ర మీద కూడా మనకు కొంత శ్రద్ధ తక్కువ అండి. అందుకని నిజానికి సినిమా మీడియం అనేది 1890ల చివరిలో మొదలైంది అనుకుంటే, అప్పుడు చిన్న న్యూస్ రీల్స్ లాగా అలా తీయడం మొదలైతే, కథా చిత్రాలు రావడం అనేది 1913-12 ప్రాంతానికి భారతదేశంలో దాదాసాహెబ్ ఫాల్కే తీసిన రాజా హరిశ్చంద్ర 1913 అయితే, అక్కడి నుంచి గట్టిగా మాట్లాడితే మన సినిమా చరిత్ర, సినిమా మాధ్యమానికి 100-112 ఏళ్ల చరిత్ర అంతే. అంటే ఈ 100 ఏళ్ల క్రితం తాలూకు కొత్తగా వచ్చిన మీడియం సినిమా. కానీ దురదృష్టవశాత్తు ఎప్పుడో శతాబ్దాల నాటి చరిత్ర మనకు తెలియలేదంటే పోనీ తెలియలేదేమో అనుకోవచ్చు. 100 ఏళ్ల క్రితం చరిత్ర మనకు ఎందుకు తెలియడం లేదు? ఇది ఒక గమ్మత్తైన లేదా ఒక బాధ పెట్టేటువంటి ఒక అంశం. అందుకని 100 ఏళ్ల క్రితం చరిత్ర కూడా మనం సరిగ్గా రికార్డ్ చేసుకోలేదు అనే బాధతోటి కొన్ని కొన్ని సందర్భాల్లో నేను కొంతమంది దగ్గర, వేరే భాషల వాళ్ళ దగ్గర కొంత వెటకారానికి, కొంత వేళాకోళానికి కూడా గురవడం జరిగింది. అప్పుడు నాకు కొంచెం చివుక్కు అనిపించి, అరే మన సినిమా గురించి మనం ఎందుకు ససాక్ష్యంగా చేయకూడదు అని చెప్పేసి ఈ పుస్తకానికి రూపకల్పన చేయడం జరిగిందండి.
అంటే మీరు ఈ రూపకల్పన చేసే క్రమంలో మీరు ఈ పుస్తకంలో కూడా ముందో ఎక్కడో మీ మాటలోనే ఒక మాట అన్నారు, సినిమా జర్నలిజాన్ని మెయిన్ స్ట్రీమ్ జర్నలిజంగా భావించలేదు, కూడా అది కూడా పురికొల్పిందా?
అవును అవును, నిజంటే గమ్మత్తైన విషయం ఏంటంటేనండి, సినిమా అనేది ఇవాళ జనజీవితంలో భాగం అయిపోయిందండి. 100 ఏళ్ల క్రితం వచ్చినటువంటి ఒక కొత్త మీడియము ఇంతగా ఒక సమాజాన్ని, సంస్కృతిని, మాటని, పాటని, మనిషి ప్రవర్తించే తీరుని అన్నిటినీ కూడా నిర్దేశిస్తుంది. ఇవాళ తగ్గేదేలే అని ఒక మాట అంటున్నారు అంటే, క్రితం రోజుల్లో అబ్బా బోరు కొట్టినా సుత్తి కొడుతున్నావు అనే మాట వచ్చిందంటే సినిమా ద్వారా వచ్చింది మాట.
అట్లనే ఫలానా వాళ్ళ వాణిశ్రీ జాకెట్లు, వాణిశ్రీ జూకాలు, లేకపోతే ఫలానా వాళ్ళ చీర అనే ఫ్యాషన్ అంటే మన కట్టు బొట్టు కూడా సినిమా ద్వారా మారిపోయింది. మరి ఇంత ప్రభావం చూపుతున్న సినిమా గురించి ప్రతి ఒక్కళ్ళకి సినిమా గురించిన సమాచారం కావాలి, ప్రతి ఒక్కళ్ళకి సినిమా గురించిన ఆసక్తి ఉంది. ఫలానా హీరోయిన్ ఏం జరిగింది, పెళ్ళి అయిందా లేదా, లేకపోతే ఆ హీరోయిన్ ఎవరితో నటిస్తోంది, ఇలాంటి అంశాలన్నీ మనం మాట్లాడుకుంటాము. కానీ సినిమా గురించి రాసేవాళ్ళంటే, సినిమా పరిశ్రమ అంటే ఎందుకునో మరి చాలా చిన్న చూపు ఉంది.
చిన్న చూపు. అయితే
అది కరెక్ట్ విషయం కాదు. ఎందుకంటే ఒకప్పుడు సినిమా అనేది వారానికి ఒక రోజో ఎప్పుడో ఒక రోజో పత్రికల్లో ఉండే రోజుల నుంచి సినిమా వార్త లేకుండా ప్రతిరోజు ఇవాళ పత్రికలో ఒక ఫుల్ పేజీ సినిమా పేజీ ఇస్తున్నాం. టీవీ పెట్టినా, radio పెట్టినా, FM పెట్టినా, ఏం పెట్టినా సినిమా పాట లేకుండా, సినిమా తాలూకు సమాచారం లేకుండా అసలు ఆ మాధ్యమాలు ఏవి మనలేనటువంటి పరిస్థితి వచ్చింది. అటువంటి సినిమా గురించి మనం చెప్తూ మళ్ళీ సినిమా వాళ్ళని ఎందుకు తక్కువగా చూస్తున్నాం అనేది కూడా నా బాధ. సినిమా జర్నలిస్టులు are not inferior to anybody అని చెప్పాలనే ఒక తపన కూడా నాకు లోపల ఉందండి. అది కూడా సినిమా జర్నలిజంలో కూడా ఎంతో పరిశోధన చేస్తే ఎటువంటి ఆణిముత్యాలు బయటకు వస్తాయో అని చెప్పాలనేటువంటి ఒక ప్రేరణతో కూడా ఈ పరిశోధన చేయడం కూడా ఒక కారణం అండి.
అంటే గతంలో చాలా పుస్తకాలు వచ్చినాయి.
అవును
అంటే TELUGU సినిమా స్వర్ణయుగం సమీక్షా వ్యాసాలు ఎంవి రమణారెడ్డి గారు అద్భుతమైన పుస్తకం తీసుకొచ్చారు.
అవును అవును
అట్నే వివేక రంగారావు గారికి చెప్పాల్సిన అవసరం లేదు. అట్లా వీళ్ళందరూ పుస్తకాలు తెచ్చారు. సినిమాలో ఉన్న ఒక సినిమాని 24 క్రాఫ్ట్స్ ఎట్లా పనిచేసినాయి, ఆ తరం ఎట్లా ఏంటని చాలా శాస్త్రీయంగా పరిశోధించి చాలా అద్భుతమైన వ్యాసాలు రాశారు. కాకపోతే వాటన్నిటికంటే కూడా ఇది చాలా భిన్నమైన పుస్తకం.
అవును
ఎట్లా అంటే చరిత్రను రికార్డ్ చేశారు.
అవును
ఈ చరిత్రను రికార్డ్ చేసే క్రమంలో మీకు ఎదురైన అనుభవాలు అంటే మామూలు విషయం కాదు. ఒక సినిమా అందరినీ ఆకర్షిస్తున్న మీడియా, అందరూ ఎక్కువ మంది కోటాను కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి దాని మీద కేంద్రీకరించి ఇప్పటికి కూడా అది ఒకనాటి TELUGU సినిమా ఇవాళ పాన్ ఇండియా సినిమా అయింది. తర్వాత ఇప్పుడు వరల్డ్ వైడ్ వెళ్తున్న సమయంలో మీ పుస్తకం నేను అనుకోవడం ఈ ఒక సంచలనం అనుకుంటున్నాను.
అవును, నిజమే. అంటే సంచలనం అంటే ఇవాళ అమ్మకాల్లో కూడా, అంటే నేను చెప్తే కొంత అతిగా చెప్తున్నాను కానీ ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. సినిమా అండ్ బ్రాడ్కాస్ట్ పుస్తకాల్లో అమెజాన్లో ఇవాళ టాప్ 5లో గడిచిన కొద్ది రోజులుగా ఉంది ఈ పుస్తకం. అంటే మొత్తం భారతీయ భాషల్లో వచ్చిన అన్ని పుస్తకాల్లోనూ TELUGU పుస్తకం ఇది ఒకటే కావడం, ఆ టాప్ 5లో ఉండడం అనేది ఒక ఇది. అట్లనే హాట్ న్యూ రిలీజెస్లో కూడా ఇవాళ కూడా 3వ స్థానంలో ఈ పుస్తకం ఉంది. అంటే ఇది ఒక రకమైన జనం ఏ రకంగా దీన్ని రిసీవ్ చేసుకుంటున్నారు అని చెప్పడానికి ఒక సూచన. కానీ దీని వెనకాల మటుకు మీరు ఇందాక అన్నట్టుగా ఎంతో శ్రమ ఉందండి. అంటే ఎన్నో నిద్రలేని రాత్రులు ఉన్నాయి, ఎన్నో ఊళ్ళు తిరగడం ఉంది.
ఒక మద్రాసు, hyderabad తార్నాక ఆర్కైవ్స్లో ఎన్ని రోజులు నేను గడిపానో నాకు తెలుసు. అట్లనే మద్రాసు ఆర్కైవ్స్లో కానివ్వండి, విజయవాడ, వేటపాలెము, రాజమండ్రి గౌతమి గ్రంథాలయము, బాంబే, పూనా, ఢిల్లీ, ఇది కాకుండా అనేక మంది మిత్రుల చేత, మీలాంటి వాళ్ళ చేత, కుటుంబ సభ్యులు వేరే వాళ్ళ చోట అమెరికా నుంచి, సింగపూర్ నుంచి, బ్రిటన్ నుంచి అనేక రకాలైన సమాచారము, అప్పటి విషయాలు, విశేషాలు, పత్రికల తాలూకు ఫోటోలు అవన్నీ సేకరించడంతో అందుకనే ఈ పుస్తకంలో 566 పేజీల పుస్తకము దాదాపుగా 2000 ఫోటోలు ఇందులో ఉన్నాయండి. ఏ విషయం నేను చెప్పినా కూడా రాసిన మాటకి పక్కన సాక్ష్యాధారంగా దాని తాలూకు ఫోటో, ఎక్కడి నుంచి ఈ సమాచారం నేను ఫలానా 1931లో ఫలానా టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రికలో లేదా హిందూ పత్రికలో లేదా ఫలానా పుస్తకంలో ఫలానా పేజీలో ఉంది అని మొత్తం రాయడం. అంటే ఈ పుస్తకం చదువుతూ ఉంటే మీకు సమాచారం తెలుస్తూ ఉంటుంది.
అంటే చెప్పిన ప్రతిదానికి రీసెర్చ్ అండ్ రెఫరెన్స్ అట్లా ఇచ్చారు, పొందుపరిచారు.
అవును
అంటే మీరే అన్నారు రాసిన ప్రతిదానికి ఇచ్చారను. రాయటం మీకన్నా అందవేసిన చెయ్యి, మీరు జర్నలిస్టు, పైగా మీ ముందు మాటలో మన చంద్రశేఖర్ రెడ్డి గారు అంటారు పండిత పుత్ర అని.
అవును
బట్ దాన్ని నిరూపిస్తూ మీరు పాండిత్యం వంశపారంపర్యంగా ఉండొచ్చు, రాయటం మీద అభిలాష ఉంది, జర్నలిస్ట్గా పనిచేస్తున్నారు, అంతా ఓకే.
అవును.
దాన్ని ఒక రీసెర్చ్గా చేస్తున్నప్పుడు ఎట్లా దీనికి డేటా, దేని సోర్సు చెప్పటంలో మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఆ ఫోటోలు సేకరించి పెట్టడం అనేది ఎవరికైనా కూడా అది అంత అంతు చిక్కని విషయం. ఎందుకంటే మనకి జువాలజీ, బోటనీ ఇతర అంశాలలో మనం పిహెచ్డి చేస్తున్నప్పుడు దానికి సంబంధించిన ఇంతకుముందు ఆ శాస్త్రవేత్త ఏం చెప్పాడు, ఈ శాస్త్రవేత్త అని మనం చెప్తాం. అట్లా మీరు చేశారు. అది ఒక సైంటిఫిక్ టెంపర్తో వచ్చింది. మీ రీసెర్చ్ ఒక సైంటిఫిక్ టెంపర్ కనపడతా ఉంటుంది.
ఎందుకంటే నేను యాక్చువల్గా బేసికల్గా సైన్స్ స్టూడెంట్ అండి. నేను చదివింది బీఎస్సీ. బీఎస్సీ తర్వాత నేను సంస్కృతం చదువుకున్నాను, ఎంఏ TELUGU చేశాను, ఎంఏ జర్నలిజం చేశాను, తర్వాత పిహెచ్డీ చేశాను. కాబట్టి బహుశా సైంటిఫిక్ టెంపర్ కొంత గ్యారంటీగా ఉంది. ప్లస్ ఏది చూసినా కూడా ఏదైనా కొత్తగా చెప్పాలి, కొత్త విషయం చెప్పాలి, కొత్తగా చెప్పాలి. ప్లస్ ఇంతకుముందు మరుగున పడిపోయిన విషయాన్ని బయటికి తీసుకురావాలి అనే అది నాకు మొదటి నుంచి కూడా ఎందుకో ఉంది. అందుకనే భక్త ప్రహ్లాద అసలు రిలీజ్ తేదీ కూడా అంతకుముందు వరకు 1931 సెప్టెంబర్ 15 అని అనుకుంటూ ఉండేవాళ్ళు. కాదు, ఇలానే ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక తమిళ చరిత్రకారుడు మా సినిమాకి ప్రూఫ్ ఉంది, మీరు చెప్తున్న భక్త ప్రహ్లాదకి ప్రూఫ్ ఏంటి అని అడిగాడు. ప్రూఫ్ కనుక్కోవడం కోసం నేను బయలుదేరి పరిశోధనలో భాగంగా అసలు తేదీ అసలు అప్పటి వరకు దాదాపుగా 80 ఏళ్లుగా చెబుతున్న చరిత్ర తప్పు, 1932 ఫిబ్రవరి 6న మన పూర్తి నిడివి 10 రీళ్ల భక్త ప్రహ్లాద TELUGU టాకీ రిలీజ్ అయిన డేటు 1932 ఫిబ్రవరి 6. ఇవాళ అందరూ కూడా దాన్ని TELUGU సినిమా దినోత్సవం కింద పరిశ్రమ కానీ అవన్నీ చేస్తోందంటే 2011లో నేను బయటపెట్టినటువంటి సాక్ష్యాధార సహితంగా ఆ పరిశోధనకే నాకు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తమ సినీ విమర్శకుడిగా నంది అవార్డు అందజేసింది.
నంది అవార్డు. అంటే మీరు భక్త ప్రహ్లాదే కాకుండా మీరెటు పరిశోధన చేస్తూ మరుగున పడ్డ విషయాలు వెలికి తీశామని ఈ పుస్తకంలో చెప్పారు. దీంతో పాటు ముఖ్యంగా కాళిదాసు, మీరు కాళిదాసు సినిమాని 3 చిన్న సినిమాలు కలిపి కదంబ కార్యక్రమంగా వచ్చిందన్నారు కదా, ఎట్లా దాన్ని కొంతమంది తమిళ్ అంటారు, కొంతమంది TELUGU అంటారు, మీరు ఎట్లా?
అవును, ఇంతవరకు కూడా మనం పూర్తి TELUGU టాకీ అనగానే భక్త ప్రహ్లాద మన తొలి TELUGU టాకీ అని వస్తున్నాం. తొలి TELUGU టాకీ కాదు, తొలి పూర్తి నిడివి TELUGU టాకీ అనాలి, ఎందుకంటే 10 రీళ్ల సినిమా. కానీ చరిత్రలో పరిశోధిస్తే దీనికంటే ముందే ఒక 4 రీళ్ల టాకీ ఒకటి వచ్చింది. టాకీ అది కాళిదాస్. అది 1931 అక్టోబర్ 31న రిలీజ్ అయింది. ఆ సినిమా యాక్చువల్గా ఇప్పటివరకు తమిళ వాళ్ళు కాళిదాస్ మా సినిమా, మేము మొట్టమొదట అందరికంటే ఉన్నాం అనుకున్నారు. కానీ అది తప్పు అని ఈ పుస్తకంలో రిలీజ్ చేసాం. నిజానికి కాళిదాస్ అనేది 3 చిన్న సినిమాల కదంబ కార్యక్రమం. ఒక మొదటి 3 రీళ్లు తమిళంలో దేశభక్తి గీతాలు, ప్రణయ గీతాలు, TELUGU త్యాగరాయ కీర్తనలతోటి ఒక 3 రీళ్ల చిన్న లఘు చిత్రం. తర్వాత 4 రీళ్ల మెయిన్ కథా చిత్రం కాళిదాసు. దాని తర్వాత ఒక 2 రీళ్ల కురత్తి డ్యాన్స్, అంటే TELUGU భాషలో చెప్పాలంటే మన కురవంజి నృత్యం అనేది అది. అంటే 3 లఘు చిత్రాలు, ఒకటి 3 రీళ్లు, మధ్యలో మెయిన్ కాళిదాసు 4 రీళ్లు, చివరిది 2 రీళ్ల డ్యాన్సు, 9 రీళ్లు. అంటే విడివిడిగా ప్రదర్శించాలంటే మరి జనం డబ్బులు పెట్టి 1931 నాటికి 2 గంటలు 3 గంటలు నాటకం చూసేవాళ్ళు. అరగంట సినిమా అంటే 4 రీళ్ల సినిమాకి అంటే 4 పదులు వేసుకున్నా 40 నిమిషాలు కూడా ఉండదు సినిమా. 40 నిమిషాల సినిమాకి డబ్బులు ఇవ్వరు కదా కాళిదాస్కి. అందుకని కాళిదాసుని తీసిన హెచ్ఎం రెడ్డి గారు ఏం చేశారంటే ఈ ముందు 2 రీళ్ళు తమిళ సాంగ్స్, చివర 2 రీళ్ళు తమిళ్ డ్యాన్సు కూడా కలిపి 3 కలిపి ఒక కదంబ కార్యక్రమం కింద రిలీజ్ చేశారు. రిలీజ్ చేసినప్పుడు మద్రాసు ప్రెసిడెన్సీలో రిలీజ్ చేస్తున్నప్పుడు ఏం చేశారు, తెలివిగా అందరినీ ఆకట్టుకోవడం కోసం first Tamil and Telugu talkie అని పబ్లిసిటీ జిమ్మిక్ అనమాట పెట్టాడు ఆయన. పెట్టి రిలీజ్ చేసేప్పటికి తమిళ వాళ్ళు ఏం చేశారు, మా మొట్టమొదటి తమిళ సినిమా చెప్పుకుంటున్నారు. దురదృష్టవశాత్తు మనం TELUGU వాళ్ళం ఇప్పటి వరకు కాళిదాసు మీద మనం సరైన దృష్టి పెట్టకుండా కాళిదాసును మన చరిత్రలో విస్మరించాం. నిజానికి భక్త ప్రహ్లాద కంటే 3.5 నెలల ముందు వచ్చినటువంటి ఆ సినిమాలో, కాళిదాసు అనే సినిమాలోనే వెండి తెర మీద తొలిసారిగా TELUGU డైలాగులు మొత్తం ఆ సినిమా మొత్తం ఆ కాళిదాస్ అనే మెయిన్ 4 రేళ్ల సినిమాలో మొత్తం TELUGU డైలాగులే ఉన్నాయి. కాబట్టి అదే మొట్టమొదటి టాకీ అవుతుంది. కాకపోతే 4 రేళ్ల చిన్న నిడివి చిత్రము, పూర్తి నిడివి చిత్రం 10 రేళ్ల భక్త ప్రహ్లాద. ఇది నా ప్రతిపాదన, ఇది చూపించాము. దీనికి మీరు అడగచ్చు, మరి మీరు దీనికి సాక్ష్యాధారాలు ఏమిటండి అంటే కనుక అప్పట్లోనే ఆ సినిమాలో నటించిన హీరోయిన్ టిపి రాజలక్ష్మి అని సౌత్ ఇండియా నుంచి తొట్టతొలి మహిళా దర్శకురాలు ఆవిడ. ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూ. నేను తమిళ లిపిలో TELUGU డైలాగుల్ని హెచ్ఎం రెడ్డి గారు చెబుతుంటే తమిళ లిపిలో రాసుకొని చెప్పాను అని ఆవిడ ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ 1931లో సినిమా రిలీజ్ అయిన వెంటనే ఇచ్చినటువంటి ఆ ఇంటర్వ్యూ మొత్తం దీనిలో ఇచ్చాను నేను.
ఇక్కడ పాటల పుస్తకం కూడా మీరు మెన్షన్ చేసినట్టున్నారు.
పాటల పుస్తకం లో కూడా అది ఒక సినిమా కాదు, 3 సినిమాలు అనేటువంటి అప్పుడు వచ్చినటువంటి పాటల పుస్తకంలో కూడా ఆ పాటల పుస్తకం కూడా సంపాదించి ఆ పాటల పుస్తకం తాలూకు ఫోటో కూడా దీనిలో పెట్టాను. ప్లస్ ఇది కాక ఆ సినిమాలో నటించిన హీరో కూడా ఇప్పటి వరకు ఎవరెవరి పేర్లో చెబుతున్నారు తమిళ సినిమా పేర్లు, పిజి వెంకటేశన్ అని ఇంకోటి కాదు, విఆర్ గంగాధర్ అనే అతను TELUGU అతను ఆ సినిమాలో నటించాడు, అతనే TELUGU హీరో. ఆ విషయం ఎల్వి ప్రసాద్ చెప్పిన ఇంటర్వ్యూ కూడా ఇందులో చెప్పడం జరిగింది. ఆ విఆర్ గంగాధర్ తాలూకు ఫోటో ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడా అతని ఫోటో కూడా లేదు. ఈ పుస్తకంలో మొట్టమొదటిసారిగా ఆ ఫోటో వేశాము. అతన్ని తెలిసినంత వరకు అతని వివరాలు కూడా దీనిలో పొందుపరచడం జరిగింది. ఆ రకంగా కాళిదాస్ అనే సినిమా భక్త ప్రహ్లాద కంటే ముందే వచ్చిన సినిమాలోనే వెండి తెర మీద మన మాట పాట వినపడ్డాయి, TELUGU మాట పాట అనేది రుజువు చేయడం జరిగిందండి.
ఇంకొకటండి, మీరు ఈ సినిమా గురించి చెప్తూ హెచ్ఎం రెడ్డి గారి గురించి మాట్లాడారు. ఇప్పుడు హెచ్ఎం రెడ్డి గారి విషయానికి వచ్చినప్పుడు కన్నడ TELUGU అనే చిన్న వాదన ఉండేది. సరే, TELUGU అని చివరికి అందరూ నిర్ధారించారు, ఆయన చెప్పుకున్నారు. అది ఎట్లా మీకు పరిష్కరించారు?
ఆయన ఆ రోజుల్లో ఇచ్చిన ఇంటర్వ్యూ కూడా మళ్ళీ నాకు ఆధారమైందండి. ఆయన స్వయంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో అతను ఎక్కడ ఆ కర్ణాటక, ఇప్పుడు మనము మద్రాసు, ఇప్పుడు TELUGU తమిళ అంటే ఏం చెప్తాం మనం? అదే కటకం నుంచి కన్యాకుమారి వరకు ఏలిన TELUGU రాజుల వంశాల్లో మనం చెప్పలేం మనం కరెక్టే. కాకపోతే ఈ సంస్కృతిలో మనము అనేక చోట్ల మన వలసలు వెళ్ళాయి, మనం అక్కడ రాజ్యాలు స్థాపించాము, TELUGU వాళ్ళు ఏలిన ప్రాంతాలు ఉన్నాయి. అలానే కర్ణాటక ఆంధ్ర బార్డర్కి సంబంధించిన రెడ్డి గారు, ఆయన హెచ్ఎం రెడ్డి గారు, హనుమప్ప మునియప్ప రెడ్డి, ఆయన తన జీవిత చరిత్ర చెప్పుకున్న ఇంటర్వ్యూ ఇచ్చిన దాంట్లో కూడా నేను TELUGU వాడిని కదబ్బా, TELUGUలో సినిమా తీయాలనుకొని నేను కాళిదాసు మొదలుపెట్టాను. ఆ కాళిదాసు మొదలుపెట్టినప్పుడు ముందు ఆ అమ్మాయికి ఏమొచ్చంటే పాటలు వచ్చింది, ఆవిడకి వచ్చిన తమిళం, ఆవిడ ఎందుకంటే టిపి రాజలక్ష్మి ఆవిడ తమిళ ఆవిడ, తమిళ హీరోయిన్, అందుకని ఆ తమిళ ఆవిడ చేత తమిళ పాటలు రికార్డ్ చేశాను. ఆ తర్వాత ఇంకేం వచ్చంటే డ్యాన్స్ వచ్చింది, డ్యాన్స్ మీద చేసే ఆ డ్యాన్స్ రికార్డ్ చేశాను. నేను పూర్తిగా TELUGUలోనేమో ఈ కథా చిత్రం కాళిదాసు తీశాడు ఆయనే చెప్పాడు ఆయన. సో కాబట్టి ఆయన TELUGU వాడిన సంగతి ఆయన చెప్పిన ఇంటర్వ్యూలో కూడా స్పష్టంగా అర్థమవుతుంది.
ఇంకొకటి, ఈ పుస్తకంలో మీరు అన్నారు చూసారా, ఏదైతే మీ మనసును ఒకప్పుడు మీరు తమిళనాడులో పనిచేస్తూ, చెన్నైలో పనిచేస్తూ తోటి జర్నలిస్టులతో మాట్లాడే సమయంలో మనకేంది మనకేందని అనుకున్నప్పుడు అనేక కొత్త అంశాలు దీంట్లో తీసుకొచ్చారు.
అవును
ఇప్పుడు మీరు అన్నారు సినిమా వాణిజ్య కేంద్రం విజయవాడ అని.
అవును,
సినిమా వాణిజ్య కేంద్రం విజయవాడ నుంచి ఇవాళ hyderabadకి సినిమా వాణిజ్యం తరలింది.
మారింది. అవును
ఈ క్రమంలో అనేకం విషయాలు కొత్తవి తీసుకొచ్చారు.
అవును
ఓ సినిమా రిలీజ్ కాదు, ఇది యాక్చువల్గా మనకి చారిత్రక అంశాల ప్రకారం ఈరోజు రిలీజ్ అయింది, లేకపోతే ఇంకో సినిమాలో ఆయన కాదు ఈయన, ఇట్లా అనేక అంశాలు తీసుకొచ్చారు కదా.
అవును అవును
వీటన్నిటిని వెలికి తీయటంలో మీరు ఎక్కడెక్కడ తిరిగారు, ఎవరిని సంప్రదించారు? అంటే ప్రతిదానికి కూడా ఒక కొత్త అంశాన్ని మనం శోధించే ముందు వాటికి సంబంధించిన వ్యక్తులను కలుస్తూ ఉంటాం.
అవును అవును
వాటికి ఆ చెప్పిన వివరాలతో పాటు దానికి ఏమన్నా ఆనాటి చారిత్రక ఆధారాలు ఉంటే జోడిస్తాం.
అవును.
అనేకం జోడిస్తూ వచ్చారు.
అంటే నేను కేవలం అంటే పరిశోధనలు ఎప్పుడు కూడా primary source, secondary source, tertiary source అని ఉంటుందండి. ప్రైమరీ సోర్సు 1931లో పనిచేసిన వ్యక్తులు, కానీ వాళ్ళెవరు ఇప్పుడు బతికలేరు కదా.
బతికలేరు.
కాబట్టి సెకండరీ సోర్స్ ఏంటి? వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూలు, వాళ్ళు చెప్పినటువంటి అప్పుడు ప్రచురితమైనటువంటి పత్రికా ప్రకటనలు, అప్పుడు వచ్చినటువంటి రివ్యూలు.
ఇంటర్వ్యూలు.
ఇంకా ఇది కాకుండా అప్పుడు కొంత అంటే 1930లో కాకపోయినా 32, 33 నాటికి ఉన్న వాళ్ళు 90 ఏళ్ల వాళ్ళు, అంటే నేను 2000లోనే ఈ పరిశోధన మొదలుపెట్టా కాబట్టి అప్పటి కొంతమంది బతుకున్నారు. ఇంటూరి వెంకటేశ్వరరావు గారిని నేను ఇంటర్వ్యూ చేశాను. అట్లానే మద్దాలి సత్యనారాయణ శర్మ గారు అని చెప్పేసి ఆయన తొలితరం సినిమా జర్నలిస్టులో ఆయన కూడా ఒకరు, ఆయన్ని ఇంటర్వ్యూ చేశాను. అట్లానే మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారిని చేశాను, కాట్రగడ్డ నరసయ్య గారిని చేశాను, ముద్దా విశ్వనాథం గారి అబ్బాయి ఆయన ఇప్పటికీ ఉన్నారు మద్రాసులో, ముద్దా సోమప్ప శాస్త్రి గారు, ఆయన్ని ఇంటర్వ్యూ చేశాను. విఏకే రంగారావు గారు ఇప్పటికీ ఉన్నారు, ఆయన మద్రాసులో చేశాను. హెచ్ఎం రెడ్డి గారి మనవరాలు రోహిణి గారు అని చెప్పేసి దురదృష్టవశాత్తు ఆవిడ లేరు, ఆవిడని కూడా నేను ఇంటర్వ్యూ చేసి ఆవిడతో సమాచారం కూడా తీసుకున్నాను. రాజమండ్రిలో మూకీల రోజుల్లోనే థియేటర్ కట్టినటువంటి నిడమర్తి సూరయ్య గారి మనవడు నిడమర్తి మురళి గారు, ఇప్పటికీ ఆ థియేటర్ ఉంది, 100 ఏళ్ళు దాటినటువంటి థియేటరు, అతి ప్రాచీనటువంటి థియేటరు ఆంధ్రదేశంలో, ఇప్పటికీ నడుస్తున్న థియేటర్ నా ఉద్దేశం. అతన్ని ఇంటర్వ్యూ చేశాను. అట్లనే కన్నడంలో గిరీష్ కాసరవల్లి గారిని ఇంటర్వ్యూ చేశాను, మలయాళంలో షాజీ ఎన్ కరుణ్ గారిని ఇంటర్వ్యూ చేశాను. వీళ్ళందరినీ కూడా ఇంటర్వ్యూ చేసి వాళ్ళ అనుభవాలు, వాళ్ళప్పుడు జరిగినటువంటి కథలన్నీ చెప్పడం కూడా ఇందులో రికార్డ్ చేయడం జరిగింది.
అంటే ముఖ్యంగా ఈ తమిళ్, TELUGU తో పాటు కన్నడ, మలయాళీ ఈ అంశాలు కూడా దీంట్లో రాశారు కదా.
అవును అవును
ఎట్లా వాళ్ళలో కూడా కొత్తదనాన్ని, అంటే మనకంటే ముందు లేకపోతే మనకంటే తర్వాత అనేక అంశాలను తీసుకొచ్చి ఎవరు మొదటి సినిమా, ఎవరు తొలితరం అని అనేక విషయాలని ఒక క్రమంలో తీసుకొచ్చి చదివించేటట్టు చేశారు.
అవును. మెయిన్గా ఇంకోటి కూడానండి, నిజానికి మనం చెప్పుకోం కానీ TELUGU వాళ్ళ పాత్ర ఇవాళ పాన్ ఇండియా సినిమా అంటున్నాం కానండి, మొట్టమొదటి మూకీల రోజుల నుంచి ఎల్వి ప్రసాద్ గారు ఇక్కడి నుంచి వెళ్ళి మూకీల రోజుల్లో పనిచేశారు, హెచ్ఎం రెడ్డి గారు ఇక్కడి నుంచి వెళ్ళి పనిచేశారు, అట్లానే పైడి జయరాజు గారు తెలంగాణ ప్రాంతం నుంచి వెళ్ళి పనిచేశారు మూకీల రోజుల నుంచి. రామ్ ప్యారి ఇక్కడ hyderabad ఆవిడ మూకీల రోజుల నుంచి పనిచేసినటువంటి హీరోయిన్. వీళ్ళందరూ కూడా అంటే మూకీల రోజుల నుంచి ఇక్కడి నుంచి కలకత్తా, బాంబాయి వెళ్ళి పనిచేసిన TELUGU వాళ్ళు అనేక మంది ఉన్నారు. అప్పటి రోజుల నుంచి మొదలు పెడితే మొట్టమొదటి భారతీయ టాకీ ఆలంమారాలో హెచ్ఎం రెడ్డి గారు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నారు, ఎల్వి ప్రసాద్ గారు పనిచేశారు. సో అక్కడ మన భాగస్వామ్యం ఉంది. కాళిదాసు తమిళులు వాళ్ళదని చెప్పుకుంటున్న కాళిదాసు మనదైనప్పటికీ కూడా అది దర్శకత్వం వహించింది హెచ్ఎం రెడ్డి గారు, దానిలో నటించింది ఎల్వి ప్రసాద్ గారు. పూర్తి TELUGU నిడివి TELUGU టాకీ భక్త ప్రహ్లాద దర్శకుడు హెచ్ఎం రెడ్డి గారు, నటించింది ఎల్వి ప్రసాద్ గారు, సురభి కమలాబాయి గారు, మునిపల్లె సుబ్బయ్య గారు, అలానే మాస్టర్ కృష్ణ సిందే కృష్ణాజీరావు గారు, వీళ్ళందరూ. అట్లానే కన్నడంలో కూడా మొట్టమొదటి పూర్తి TELUGU టాకీ తీసింది తెలుగువాడే, TELUGU దర్శకుడు వైవి రావు గారు. ఆయన కూడా మూకీల రోజుల నుంచి ఉన్నాడు. సి పుల్లయ్య గారు వాళ్ళందరి రోజుల నుంచి ఉన్నారు. అంటే రఘుపతి వెంకయ్య గారి దగ్గర మొదలు పెడితే 1908 ఆ ప్రాంతంలో ఇవాల్టి వరకు మన వాళ్ళ చరిత్ర చాలా సుదీర్ఘమైన చరిత్ర, అనేక భాషల్లో మన వాళ్ళ భాగస్వామ్యం ఉంది. వైవి రావు గారు అంటే ఇవాల్టి తరానికి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మిథునంలో హీరోయిన్గా నటించినటువంటి లక్ష్మి గారి తండ్రి గారు అనమాట. ఆయన మూకిల్లో నుంచి హీరోగా చేశారు. మొట్టమొదటి కన్నడ టాకీ సతీ సులోచన 1934 మార్చి 3, ఆ మార్చి 3నే కన్నడం వాళ్ళు కన్నడ సినిమా డే అని చేస్తారు. దానికి దర్శకుడు వైవీరావు గారు. దానికి సంగీత దర్శకత్వంలో కీలక భాగస్వామ్యం వహించినటువంటి హెచ్ఆర్ పద్మనాభ శాస్త్రి కూడా తెలుగువాడు. అంటే మన భాగస్వామ్యం అంత ఎక్కువగా ఉంది. మలయాళంలో కూడా శారద గారు కావచ్చు, విజయనిర్మల గారు కావచ్చు, ఆ రోజుల్లో మనకి ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి కాంతారావు గారు అక్కడ పెద్ద అనేక సినిమాల్లో కృష్ణుడి కింద ఆయన పెద్ద హీరో. మన సిఎస్ఆర్ ఆంజనేయులు గారు కుచేల సినిమాలో ఆయన కుచేలుడి కింద చేస్తే ఇవాళకి ఆ పాటలు పెద్ద హిట్టు. మొన్నటికి మొన్న మోహన్ లాల్ గారు కూడా ఒక మలయాళ సినిమా పరిశ్రమ వేడుకలో ఆ పాట పాడడం జరిగింది. మన భాగస్వామ్యం మలయాళ సినిమా పరిశ్రమలో కూడా ఉంది. అవన్నీ కూడా రేఖామాత్రంగా ఈ పుస్తకంలో ప్రస్తావించడం జరిగింది.
చివరిగా ఒక విషయం అండి, మీరు మధ్యలో ఎక్కడో ప్రస్తావిస్తూ మనం నిజాం నవాబు నిజాం సాగర్ కడుతున్న రోజుల్లో ఆ సమయంలో దాన్ని కూడా రికార్డ్ చేశారు ఎవరో లఘు చిత్రంగా అన్నారు.
అవును అవును అవును
ఆ విషయాలండి అంటే మనం యాక్చువల్గా TELUGU వాళ్ళు కోస్తా రాయలసీమలో ఏమో చేయలేదేమో కానీ నిజాం నవాబు ఆ పని చేయగలిగాడు.
అవును. నిజం
ఎట్లా ఆ ఐడియా వచ్చిందన్నది.
అంటే నిజానికి తెలంగాణలో కూడా మద్రాసు ప్రాంతంలో రఘుపతి వెంకయ్య గారు మొదలుపెట్టిన కొద్ది కాలానికల్లా ఇక్కడ ధీరేన్ గంగూలీ గారు ఇక్కడికి వచ్చి hyderabadలో ఆయన మూకీల్లో చాలా సినిమాలు తీయడం జరిగింది. ఇవాళ మనం hyderabadలో మనం ఏ రకంగా చెప్పాలంటే నిజాం కాలేజీ పక్కన ఉండేటువంటి, ఇప్పుడు లేదు, లైట్ హౌస్ అని ఒక థియేటర్ ఉండేది మన థియేటర్ ఉండేది.
థియేటర్ ఉండేది గతంలో, ఉండేది లైట్ హౌస్ థియేటర్ ఉండేది.
ఆ థియేటరు ఆయన నిర్వహించేవాడు. ఒకప్పుడు అక్కడ మూకీ చిత్రాలన్నీ కూడా అక్కడ ప్రదర్శించేవాళ్ళు. నేను చెప్తున్నది 1921, 22, 23 ప్రాంతం సంగతి చెప్తున్నాను నేను. అంటే కనీసం 110 ఏళ్ల 12 ఏళ్ల క్రితం సంగతి అనమాట. అప్పటి నుంచి ఆయన చేస్తూ వచ్చారు. అలా hyderabadలో సినిమా పరిశ్రమ మూకీల రోజుల నుంచి కూడా ఇక్కడ నిజాం ప్రోత్సహించాడు. అట్లానే నిజాం ఇక్కడ ఏదైనా కొత్తది జరుగుతున్నప్పుడు వాటిని రికార్డ్ చేయడానికి కూడా ఆయన మూసీ వరదలు 1908 ప్రాంతంలో జరిగిన మూసీ వరదలకి అది రికార్డు చేయడం జరిగింది, డాక్యుమెంట్ చేశారు. ఇక్కడికి వచ్చి కలకత్తా నుంచి బొంబాయి నుంచి వచ్చి న్యూస్ రీల్ కింద చేయడం జరిగింది. అట్లా నిజాం సాగర్ కడుతున్నప్పుడు కూడా అర్దేశిర్ ఇరానీ, ఆ పుస్తకం వివరంగా వివరాలు నేను మీకు చెప్పడం లేదు, ఆయన వచ్చి నిజాం సాగర్ కడుతున్న ఆ దృశ్యాలన్నింటినీ, ఆ ప్రారంభోత్సవాన్ని కూడా రికార్డ్ చేయడం జరిగింది. అనేక అంశాలంటే ఇది తెలంగాణనా, ఆంధ్రానా, రాయలసీమనా, తెలుగా, తమిళమా, మలయాళమా అనే కంటే కూడా ఒక విశ్వమానవ దృష్టితోటి సంపూర్ణంగా దక్షిణ భారతీయ సినిమా చరిత్రని మనం సాకల్యంగా తెలుసుకోవాలి, ససాక్ష్యంగా కొత్త విషయాలు తెలుసుకోవాలి, జరిగిన తప్పుల్ని సరిదిద్దాలి అనే ప్రయత్నంతో ఈ ఫస్ట్ రీల్ పుస్తకాన్ని రాయడం జరిగింది సార్.
అంటే ఈ ఫస్ట్ రీల్ నుంచి మనం గతంలో సినిమా 4 రీళ్ళు అనేవాళ్ళం. మీరు ఈ ఫస్ట్ రీల్తో ఆగకుండా 4 రీళ్లు పూర్తి చేయాలని కోరుకుంటున్నామండి. నమస్కారం అండి జయదేవ్ గారు.
Thank you so much sir.